ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం. సెన్సెక్స్ మంత్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే దాదాపుగా I C I C I bank, Wipro, Infosys, H D F C bank, doctor Reddy's labs అన్నీ కూడా నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. ఏడీఆర్స్ నుంచి మనకి నెగిటివ్ సంకేతాలు అనేది వస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే మీడియా, ఎఫ్ఎంసీజీలో హెవీగా సెల్లింగ్ ప్రెషర్ అనేది ఉంది. అఫ్ కోర్స్ బ్యాంక్స్ కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా ఆటో, ఫార్మా, ఎనర్జీలో స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించింది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ సౌత్ కొరియా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది, లండన్ నెగిటివ్గా ఉంది, ఫ్రాన్స్ నెగిటివ్గా ఉంది. అఫ్ కోర్స్ ఏంటంటే యూఎస్కి సంబంధించిన ఫైవ్ హండ్రెడ్ ఫీచర్స్ కానీ, Dow Jones industrial average futures, China A fifty futures అన్నీ కూడా నెగిటివ్లో అయితే స్లైట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. Europe, German and Asia market, Japan, Hong Kong, Russia అయితే బులిష్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే యూఎస్ నుంచి అంత సిగ్నిఫికెంట్ బుల్లిష్ సెంటిమెంట్ అయితే కనిపించట్లేదు. ఓవరాల్గా యూఎస్ థర్టీ అంటే Dow Jones industrial average ఇండి స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే Amazon dot com, Salesforce ఇవి నెగిటివ్లో క్లోజ్ అయినాయి. And Honeywell, United Health, Procter and Gamble, three M three M అనేది మనకి గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ పైన స్టాక్స్ అయితే గ్రీన్లోనే ఉన్నాయి. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే యూఎస్కి సంబంధించిన ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య అనేది తగ్గిందనమాట. ప్రీవియస్గా టూ ట్వంటీ కే ఉండేది, ఈసారి టూ నైన్టీన్ కే అనేది రావడం అనేది జరిగింది. ఇది పాజిటివ్ అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి క్రూడ్ ఆయిల్కి సంబంధించిన క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అనే డేటా రిలీజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ కమోడిటీస్ ట్రేడ్ చేసేవాళ్ళు ఈ డేటా అనేది అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ పెరగడం తరగడం అనే దాన్ని బట్టి డిమాండ్ సప్లై అనేది మారుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఏంటంటే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. ఎనీహౌ ఈ అప్డేట్ అనేది వచ్చినప్పుడు నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతం ఏంటంటే క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా ఈ రోజుకి మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇండియా వైజ్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే సో ఇక్కడ చూడండి ఎం త్రీ మనీ సప్లై అని ఉంది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ M one, M two, M three ఆ లెవెల్స్ ఉంటాయి అన్నమాట మనీ అనేది. ఓకే, ఇది కొంచెం బ్రాడర్ వేలో మనీ సప్లై ఏ విధంగా ఉంది అంటే ఏంటంటే బ్యాంకుల్లో డిపాజిట్స్ ఏ విధంగా అవుతున్నాయి అండ్ పోస్టల్లో సేవింగ్స్ ఏ విధంగా జరుగుతూ ఉంది అండ్ ఇది లిక్విడిటీని చెప్తుంది అనమాట. హై లిక్విడిటీ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్గా చూస్తే లిక్విడిటీ ఏమైందంటే టెన్ పర్సెంట్ అనేది పెరిగింది, ఈసారి టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది పెరిగింది. సో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుందంటే పీపుల్ దగ్గర మనీ అనేది ఈజీగా రొటేట్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లేషన్ పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే బయింగ్ పవర్ అనేది ఎక్కువ అవుతుంది. సో అది అదే అనమాట ఇది. అంటే దాని గురించి మనం పెద్దగా ఎక్కువగా థింక్ చేయాల్సిన అవసరం లేదు. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, సేవింగ్స్ ఇవంతా లిక్విడేషన్ బాగానే ఉంది, క్యాష్ కానీ ఇవంతా కూడా అని అన్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు వచ్చేసరికి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటే మన వాళ్ళు ఏంటంటే ఫారిన్ కరెన్సీని హోల్డ్ చేస్తారనమాట. ఎందుకంటే బైలేటరల్ ట్రేడ్స్ జరుగుతూ ఉంటాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనం క్రూడ్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు ఏంటంటే డాలర్స్లో పే చేయాలి. అందుకని మనం ఏంటంటే డాలర్స్ తక్కువగా ఉన్నప్పుడు కొనుక్కొని మన దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఓకే, క్రైసిస్లో చాలా ఇంపార్టెంట్ ఇది. ఎనీహౌ ఆ రిజర్వ్స్ ఇంక్రీజ్ అవుతున్నాయా డిక్రీజ్ అవుతున్నాయా అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్ టోక్యోకి సంబంధించిన కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది ఆ పాజిటివ్గా రావడం అయితే జరిగింది ప్రీవియస్ది. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ అఫ్ కోర్స్ ఏంటంటే ఈరోజే ఫ్రెష్గా కాంట్రాక్ట్స్ అనేది స్టార్ట్ అయినాయి కాబట్టి నిన్నటితో మంత్లీ ఎక్స్పైరీ అయిపోయింది. ఓకే, ఎనీహౌ మనకి ఇక్కడ బ్యాన్ లిస్ట్లో ఎటువంటి స్టాక్స్ కూడా లేవన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అదాని పోర్ట్స్ అనేది టాప్ గెయినర్గా ఉంది. బీపీసీఎల్ కానీ, కోల్ ఇండియా కానీ, ఎంఅండ్ఎం, సన్ ఫార్మా, బజాజ్ ఆటో ఆటోలు ఇంతకుముందు కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళినాయి కదా, వాటిల్లో కొంత రికవర్ అనేది కనిపిస్తున్నట్టు బ్రాడర్ పిక్చర్లో మనకు అర్థమవుతుంది. ఇక అండర్ ప్రెషర్లో ఉంది Asian Paint and of course F M C G కానీ, నెస్లే ఇండియా, టైటాన్ ఇవన్నీ కూడా ప్రెషర్లోకి వచ్చేసినాయి. టాటా కన్స్యూమర్ ఇవన్నీ కూడాను, ఎందుకంటే అర్బన్లో స్పెండింగ్ తగ్గిపోతుంది ఇది ఈ కన్స్యూమర్ మీద అని చెప్పేసి డేటా అనేది రిలీజ్ అయింది. అందుకని ఏంటంటే ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి ప్రీవియస్ నుంచి కూడా. ఇక సిగ్నిఫికెంట్గా కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అదాని పోర్ట్స్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, లాంగ్ బిల్డప్ అంటే ఏంటంటే ప్రైస్ పెరుగుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది, అవుట్ స్టాండింగ్ కాంట్రాక్ట్స్ అంటాం కదా అవి కూడా పెరుగుతున్నాయి. అందుకని దీన్ని మనం ఇంటర్ప్రిటేషన్ చేసి ఓకే దీంట్లో చాలామంది ప్రైస్ పెరుగుతున్నప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మనం లాంగ్ బిల్డప్గా కన్సిడర్ చేసుకుంటాం. అయితే దీంట్లో ఏంటంటే based on the price action కానీ మీ యొక్క ఇండికేటర్ ప్రకారం కానీ లాంగ్ సైడ్ ఏదైనా ఆపర్చునిటీ వస్తే కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. Anyhow Adani Ports, C G Power, Adani Green, K E I, ఇండిగోలో long buildup అనేది చూపిస్తూ ఉంది. షార్ట్ కవరింగ్ అయితే ఇది కనిపించట్లేదు. అండ్ కొన్నిట్లో షార్ట్ బిల్డప్ జరుగుతుంది. Hind Copper, Bandhan Bank, Page Industries, P V R INOX, P I N D and అదేవిధంగా కొన్నిట్లో లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుందన్నమాట ఆర్బీఎల్ బ్యాంక్లో. ఈ యొక్క పీ ఫీచర్స్ ఏ విధంగా బిల్డప్ అనేది జరుగుతుంది based on the price and open interest ప్రకారం long side forty percent, short side forty three percent. చూడగానే మనకి ఎలా ఉందంటే ఓ ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్ లాగా అనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా అలా కాకపోయినా సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో ఫైవ్ పర్సెంట్, సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో టెన్ పర్సెంట్ అనేది కనిపిస్తుంది. నాకైతే చూడగానే మనకి క్లియర్గా ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది ప్రస్తుతానికి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ ప్రైస్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి మనకు అన్నీ కూడా ఇండెసిషన్ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతున్నాయి. ఎనీహౌ ఏంటంటే వాల్యూమ్స్ అయితే స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇక్కడ షార్ట్ బిల్డప్ అనేది ఇంటర్ప్రిటేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఎలా ఇంటర్ప్రిటేషన్ షార్ట్ అని చెప్తుందంటే మనకి ప్రైస్ ఇలా డ్రాప్ అవుతుంది, వాల్యూమ్స్ రైజ్ అవుతున్నాయి అనుకోండి, అంటే ప్రైస్ వాల్యూమ్స్ కాదు, open interest open interest rise అవుతుంది, ప్రైస్ పడుతుందంటే దాన్ని మనం షార్ట్ బిల్డప్గా కన్సిడర్ చేస్తాం. అంటే ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Okay, that is the interpretation ఇక్కడ. ఓకే, అవన్నీ కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉంటాయి. ఇక డేటా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ కొద్దిగా గ్రీన్లో కనిపిస్తున్నారు. స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్ పొజిషన్స్ ఉన్నాయి. స్టాక్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. మిగతా వాటిలో పెద్దగా యాక్టివ్గా లేరు. Client index futures and index options ద్వారా బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. డిఐఎస్ మాత్రం ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద మనం ఎఫ్ఐఎస్ డేటా స్టాక్స్లో చూసుకున్నట్టయితే రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో వీళ్ళైతే సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో మూడు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎన్ని చేసినా సరే ఎఫ్ఐఎస్ మాత్రం కంటిన్యూస్గా స్టాక్స్ని మాత్రం సెల్ చేసుకుంటూ వస్తున్నారు. ఎఫ్ఐఎస్ కొంచెం ఎక్కువగా డెరివేటివ్స్లో ట్రేడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అఫ్కోర్స్ క్యాష్ మార్కెట్ నుంచి విత్డ్రా అనేది క్లియర్గా మనకి ఇక్కడ విజిబుల్ అవుతుంది. సో ఇక మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. ఎనీహౌ ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కూడా ఉంది. నిన్నటి రోజున మనకి ఎక్స్పైరీ అయింది కదా ఫ్రెండ్స్, నిఫ్టీ ఫిఫ్టీ అనేది. సో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్కి వెళ్ళాడు, అక్కడ టచ్ చేశాడు. మళ్ళీ ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్కి వెళ్ళాడు, అక్కడ బయింగ్ అనేది జరిగింది. మిడిల్లో ఎక్స్పైరీ చేశారనమాట. ఓకే, ఎందుకంటే సెల్లర్స్కి మిడిల్లో ఎక్స్పైర్ అయింది అనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది కామ్ అండ్ కూల్ ఎక్స్పైరీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు వాళ్ళకనమాట. బట్ ఎనీహౌ ఇంట్రాడేలో లిక్విడిటీ అయితే I mean volatility అయితే హెవీగా ఉంది. ఇక నిఫ్టీలో మనం చూడాల్సింది సేమ్ లెవెల్స్ మనం వాచ్ చేయాలి. ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు, ఇరవై మూడు వేల ఆరు వందల యాభై రెండు. దాని తర్వాత సెన్సెక్స్ అనేది చూద్దాం. ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఏడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి డెబ్బై ఎనిమిది వేల ఎనభై రెండు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీ అయితే ఎక్కడో ఆర్ ఫోర్లో ఓపెన్ అయింది, డైరెక్ట్గా ఎస్ టూకి వచ్చేసింది. ఓకే, ఎనీహౌ మనకి యాభై ఒక్క వేల మూడు వందల అరవై నాలుగు ఇమీడియట్గా ఉన్న టెంపరీ రెసిస్టెన్స్, యాభై ఒక్క వేల అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. సో బిగ్గర్ పిక్చర్లో మనం ఒకసారి చార్ట్స్ చూద్దాం. ఇది చూడండి, మనకి డైలీ టైం ఫ్రేమ్లో వొలటాలిటీ అనేది ఇంక్రీజ్ అయింది. ఎందుకంటే మంత్లీ ఎక్స్పైర్ ఉంది కదా, హెవీగా బయింగ్ సెల్లింగ్ లిక్విడేషన్ జరుగుతూ ఉంటుంది. నిన్నటి రోజున హెవీగా విక్స్ అనేది రైజ్ అయిందంటే మార్కెట్లో వొలటాలిటీ అనేది జరుగుతుంది అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక Dow Jones industrial average futures మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి స్లైట్ నెగిటివ్ అయితే ట్రేడ్ అవుతున్నాయి, thirty seven points. And dollar index సిగ్నిఫికెంట్గా rise అవుతూ వెళ్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా సైడ్ వేస్ ఉందన్నమాట. మంత్లీ ఎక్స్పైరీ అయిపోయింది నిఫ్టీకి. సో చూద్దాం, ఐదర్ సైడ్ ఒక సిగ్నిఫికెంట్ మూవ్ అనేది వస్తుందేమో ఒకసారి ఎక్స్పెక్ట్ చేద్దాం. ఎందుకంటే త్రీ డేస్ నుంచి కూడా పైకి వెళ్ళలేకపోతుంది. పైనేమో మనకి ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్, కిందేమో ఇరవై మూడు వేల ఆరు వందల యాభై సిగ్నిఫికెంట్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. సో లోవర్ టైం ఫ్రేమ్లో కన్వర్ట్ చేస్తే దీంట్లో మనకి ప్యాటర్న్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి.
ఓకే, బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ సిచ్యువేషన్. కొద్దిగా బ్యాంక్ నిఫ్టీ ఏంటంటే బుల్లిష్గా ఉంది. ఎనీహౌ మనకి ఇక్కడ ప్రీవియస్గా ఏదైతే స్ట్రక్చరల్గా రెసిస్టెన్స్ ఉందో యాభై ఒక్క వేల ఏడు వందల ఆ రెసిస్టెన్స్ దగ్గర స్ట్రగుల్ అయింది. అదేవిధంగా ఏంటంటే ప్రీవియస్గా ఉన్న సపోర్ట్ యాభై ఒక్క వేల దగ్గర కొద్దిగా బాయింగ్ అనేది జరుగుతుంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ట్రాక్ చేసేటప్పుడు ఈ యొక్క కాంట్రాక్ట్ అనేది మార్చుకోండి. మన ఫ్యూచర్స్ అనేది చూస్తున్నాం, జనవరి కాంట్రాక్ట్స్కి రావడం అనేది జరిగింది. ఓకే, ఎనీహౌ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి గ్యాప్ అప్ అనేది జరిగింది క్లియర్గా. సో చూద్దాం ఎన్ని పాయింట్లు ఏంటి అనేది. ఇక్కడ ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది కదా, ఈరోజు ఇక్కడ ఓపె ఇక్కడ ఓపెన్ అయ్యి కిందకు వస్తుంది స్లైట్గా. ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదహారు దగ్గర తొమ్మిది వందల ఇరవైకి వచ్చేసాడు. ఓకే, ప్రస్తుతం మనకి ఒక యాభై ఆరు పాయింట్లు అయితే గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. మనకి స్టిల్ యాక్చువల్గా మన నిఫ్టీ ఫ్యూచర్తో కంపేర్ చేసుకున్నప్పుడు ఏంటంటే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు ఇంకా తక్కువలోనే ఉందన్నమాట. ఓకే, ఎందుకంటే మన తొమ్మిది వందల ఇరవై దగ్గర క్లోజ్ అయింది. అఫ్కోర్స్ ఇది కూడా అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతుంది కాబట్టి మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అంటే గ్యాప్ అప్ అయినా ఒక పది పాయింట్లు అవ్వచ్చు, గ్యాప్ డౌన్ అయితే లేదు ప్రస్తుతానికి, ఒక పది పాయింట్లు గ్యాప్ డౌన్ అనేది జరగవచ్చు. నేనైతే ఇది ఫ్లాట్ ఓపెనింగ్ అని చెప్పేసి అంటాను. స్టాక్స్ విషయానికి వస్తే కొన్ని మనం ట్రాక్ చేయాలి, ఎందుకంటే ఇవి న్యూస్లో ఉన్నాయి. Dam Capital, Trans Rail Lighting, Mamata Machinery, Gensol, Power Mac, S K F India, Aarti Pharma Labs అనేది. సో వీటిల్లో ఏంటంటే ఫ్రెండ్స్ మనకి న్యూస్లో ఉన్నాయి కాబట్టి క్యాటలిస్ట్ ఉంది, డెఫినెట్గా వాటిలో మొమెంటం అనేది వచ్చే అవకాశం ఉంది. ఈ స్టాక్స్ అన్నీ కూడా ఒకసారి కావాలంటే కూడా వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకొని దాంట్లో ఏదైనా ఆపర్చునిటీ వస్తే కూడా మనం ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఈ టెక్నికల్గా సమరీ ఏం చెప్తుంది అనేది మనం తీసుకున్నట్టే based on the oscillators and indicators Nifty bank డైలీలో strong cell అనేది సజెస్ట్ చేస్తుంది. ఎందుకంటే నిన్నటి రోజున పడిపోయింది కదా, ఇండికేటర్స్ అన్నీ కూడా డౌన్ సైడ్ వచ్చేసి ఉంటాయి. అంటే లోవర్ టైం ఫ్రేమ్స్లో కొద్దిగా బుల్లిష్గానే కనిపిస్తూ ఉంది. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నాం అనుకోండి, డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్స్లో అయితే కొద్దిగా బుల్లిష్గా ఉంది. సో మొత్తం మీద మనకి మంత్లీ ఎక్స్పైర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతం లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది కాబట్టి ఎయిదర్ సైడ్ అంటే అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ ఓ సిగ్నిఫికెంట్ మూవ్ అనేది ఇంకా బాకీ ఉందని చెప్పేసి టెక్నికల్గా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ మనం లోవర్ టైం ఫ్రేమ్స్లో కన్వర్ట్ చేసుకొని ఎట్ సైడ్ బ్రేక్అవుట్ అవుతుందనేది చూసుకొని ఆ సైడ్ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు మనం ట్రేడ్ కానీ తీసుకుంటే మంచి రివార్డ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఫ్రెండ్స్ ఈ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేటు. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంత కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు.